విశాఖ స్వామీజీ శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి స్వరం మారింది చంద్రబాబు అందుకున్నారు మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్లకు శుభాకాంక్షలు తెలిపిన విశాఖ పీఠాధిపతి ఆంధ్రప్రదేశ్ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సమర్థ పాలనతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు నమామి భగవత్పాదం శంకరం లో నమస్తే శారదాదేవి విశాఖపురవాసిని గామహం ప్రార్థయే ముచ్చం విద్యా శ్రీయం గత నాలుగేళ్ళు నుంచి మేము ప్రెస్ మీట్ కట్టలే ఇదే మొదటిసారి సందర్భం ఇప్పుడు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే మేము ఆదిశంకరాచార్య వారి యొక్క భాష్యాన్ని మాండూరు చూపించట్టు తైత్రి చూపించు చాందో చూపిషట్టు తెలుగులో అనువాదం చేస్తూ పుస్తకాలు ప్రింట్ చేసి ఇప్పుడు బ్రహ్మసూత్రాలు తెలుగులో అనువాదం చేస్తూ అది పూర్తయిన సందర్భంలో మధ్యలో ఒక్కసారి సింహాచలం దేవస్థానం అంతటి సంవత్సరం ఏదైతే ఉందో చందనోత్సవం అప్పుడు జరిగిన ఘోరాతి అంతటి కూడా నేను అప్పుడు ప్రెస్లో మాట్లాడా ఆ తర్వాత టీఠల్లో ప్రెస్ పెట్టి ఇది మాట్లాడు ఎందుకు అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది అమ్మవారి యొక్క కృపచేత భారతదేశానికి దశా నిర్దేశం చేసిన బీజేపీ మూడవసారి అత్యద్భుతంగా గెలుపొంది కాశీ అయోధ్య అలాగే ఉజ్జయని అనేక క్షేత్రాన్ని అలాగే ఉత్తరాది అంతా గొప్ప రోడ్లు కేదారు బదిరి గంగోత్రి ప్రాంతాల్లో భక్తులు బాగా ప్రశాంతంగా వెళ్ళేటట్టు గడల్పమైన రోడ్లు ఏర్పాట్లు చేసిన మోడీ మూడవసారి నిన్న రాత్రి ప్రమాణ స్వీకారం చేయడం మాకు చాలా ఆనందం వేసింది ఆ రకంగానే మోడీ గారు ప్రమాణ స్వీకారం తరువాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మోడీ ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ప్రమాణ స్వీకారం ముందుగా ఈ ప్రశ్న పెట్టాలి అని ఉద్దేశం చేత మేము ఏర్పాటు చేశాము మాకు ఆనందకర విషయం ఏమిటంటే నిన్న క్యాబినెట్లో నేను పుట్టేది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ప్రాంతం మాకు ఎర్రన్నాయుడికి చాలా సంబంధాలు ఉండేవి ఆయన ఇంటికి చాలాసార్లు వెళ్ళాము ఆయన కూతురు పెళ్ళి కూడా రాజమండ్రిలో జరిగితే మేము వెళ్ళాము వారికి మేము అంటే అపారమైన ప్రాణం మొదటిసారి ఎంపీగా అబ్బాయి గెలిచిన తర్వాత గెలవకముందు అరసవెల్లిలో ఆయన ఆశీర్వదం కూడా జరిగింది రామ్మోహన్ నాయుడిని అలాంటి చిన్న కుర్రాడు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం తరఫున ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మేము పుట్టిన జిల్లాలో ఆయన ఉండి ఆయన పుట్టి ఆయన క్యాబినెట్ ర్యాంక్ భారతదేశానికే ఒక మంత్రి అవడం మాకు చాలా ఆనందకరమైన విషయం అంత గొప్ప అదృష్టాన్ని పొందాడు అంటే రామ్మోహన్ నాయుడు చంద్రబాబు నాయుడే కారణం చంద్రబాబు నాయుడు అతన్ని ప్రపోజ్ చేసి మంత్రిగా చేయడం చాలా ఆనందదాయకం ఆ రకంగానే రేపు పన్నెండవ తారీఖు బహుశా పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చాలా అత్యద్భుతమైన ముహూర్తము సింహలగ్నము చాలా బ్రహ్మాండమైన ముహూర్తము ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ ఈ వ్యవస్థని చాలా గొప్పగా పరిపాలించాలి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ భక్తులకి చాలా బాధ్యమైన పరిపాలన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అలాగే పవన్ వీళ్ళందరూ ప్రజలకి నచ్చేటట్టుగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం రాజకీయాల్లో అనుభవం మూడు పర్యాయాలు